చెప్తే రారు, అదంతా అయిపోయిన తర్వాత.
తీసుకున్న తర్వాత చెప్తాం ఆన్సర్.
పట్టుకోమా, ఉన్నాయి కాబట్టి. ఓకే.
విజయవంతం చేయండి పిఠాపురం సభని, విజయవంతం చేయండి పిఠాపురం సభని. చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం. జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం.
జై జై జనసేన, జై జై జనసేన, జై జై జనసేన. చలో
విజయవంతం చేయాలి పిఠాపురం సభని, విజయవంతం చేయండి పిఠాపురం సభని.
విజయవంతం చేయాలి,
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జై జనసేన, జై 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 జనసేన, జై జై జనసేన, జై జై జనసేన. ఓకే. మరి రేపు మార్చి 14వ తారీఖున జనసేన పార్టీ ఆవిర్భావ సభని మరి పిఠాపురంలో నిర్వహిస్తూ ఉన్నాం. దాన్ని విజయవంతం చేయడం కోసం ఈ రోజున పోస్టర్లు రిలీజు, అదేవిధంగా ఏలూరు పార్లమెంట్ వైజ్గా అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా మరి మీటింగ్లు పెట్టి అక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు ఈ రోజున ఈ యొక్క 8 నెలల పాలన చూసి ఈ రోజున రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తూ ఉంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల్లో 75 సంవత్సరాలు అయినప్పుడు కూడా ఎక్కడా కూడా పెను మార్పు, కనీసం మార్పు లేదు. అవినీతిలో ఉన్నంత వరకు అవినీతిలో కూరుకుపోతుంది పరిపాలన. దాన్ని ఒక పెనుమార్పుగా తీసుకురావాలనేది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన. మరి గడిచిన 8 నెలల్లో మంచి పరిపాలన అందిస్తూ ఇతర నాయకత్వానికి, దేశానికి, రాష్ట్రానికి కూడా ఒక దిక్కుసూచిగా నిలబడుతున్నటువంటి నిర్ణయాలతో, ఎందుకంటే ఎక్కడా కూడా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని గౌరవిస్తూ ప్రజల మనోభావాల్ని రక్షించాలి. ఏ మతం వారైనా కానీ వారి యొక్క మనోభావాలు దెబ్బతినకూడదు. అసెంబ్లీ అనేది ఒక దేవాలయం, 5.5 కోట్ల మందికి అసెంబ్లీ అనేది ఒక దేవాలయం. ఆ దేవాలయం ద్వారా మనకి రాష్ట్ర ప్రజానీకానికి మన యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, విలువల్ని పెంచే దిశగా అసెంబ్లీ వేదికగా ఉండాలనేటువంటి ఆలోచనతో 8 నెలల కాలం కూడా గడుస్తూ ఉంది. ఇవాళ అసెంబ్లీ జరుగుతున్నప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఎప్పుడూ కూడా బూతుల పురాణం తప్పించి, ఎక్కడా విధ్వంసాల కోసం మాట్లాడుకుంటాం తప్పించి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు లేవు. ఇప్పుడు చాలా సాఫీగా, చాలా ఉన్నతమైనటువంటి దీనికి ఈ రోజున అసెంబ్లీ వేదిక నడుస్తూ ఉంది. ఈ పరిస్థితిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా జనసేన ఆవిర్భావ సభని జరుపుకుంటా ఉన్నాం. ఈ రోజున రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఒక పవన్ కళ్యాణ్ గారి సందేశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సభ ద్వారా ఈ దేశానికి, అదేవిధంగా మీడియా ద్వారా ప్రపంచం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలు, ఆయన యొక్క ఆశయాల్ని అందిపుచ్చుకునే దిశగా రేపు 14వ తారీఖున ఉంటుంది. మరి ఈ యొక్క పార్లమెంట్ నుంచి కూడా వేలాది మంది తరలి వెళ్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళే బళ్ళు కార్లు వేసుకుని వచ్చేటువంటి పరిస్థితి ఎక్కడికక్కడ కనిపిస్తూ ఉంది. ఈ సభను గణనీయంగా మరి విజయవంతం చేసుకుంటానికి ఈరోజు ఇక్కడ దెందులూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి మరి దెందులూరు పాయింట్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఘంటసాల వెంకటలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ రోజున మీటింగ్ జరుగుతుంది. దెందులూరు నాయకులు, కార్యకర్తలు, మహిళలు, ఎర్ర మహిళలు, జన సైనికులు అందరూ కూడా దీనికి వచ్చేస్తున్నారు. మరి ఈ యొక్క మీటింగ్ కూడా జరుగుతుంది. ఇదే విధంగా సాయంత్రం కూడా ఉంగుటూరు, రేపు కైకలూరు విధంగా అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా మీటింగ్లు నిర్వహిస్తూ ఉన్నాం. మరి మీడియా సోదరుల ద్వారా మీ అందరూ కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు జరుగుతున్నటువంటి 8 నెలల పాలనని మీడియా ద్వారా ప్రజల ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
చేశారు. అయితే అన్నయ్యకి 12వ ఆవిర్భావ సభ సమన్వయకర్తగా మనకి ఏలూరు పార్లమెంటు నుంచి ఇచ్చారు. అన్నయ్యకి మా దెందులూరు నియోజకవర్గం నుంచి కూడా అన్నయ్యకి అభినందనలు ప్రత్యేకంగా. ఎందుకంటే అంత క్యాపబిలిటీ, అంత ప్రజాదరణ పొందిన వ్యక్తి మన అందరికీ తెలుసు. మరి కింద నుంచి వచ్చిన మాస్ లీడర్ మా అన్నయ్య. అందుకనే ఏదున్నా సరే అన్నయ్యకి ఇక్కడ బాధ్యతలు పార్టీ గుర్తించి ఆయనకి ఇస్తుంది. అందులో భాగంగానే ఏలూరు పార్లమెంటుకి సంబంధించి సమన్వయకర్తగా ఆయనకి ఇచ్చారు. దానిలో భాగంగానే అన్నయ్య చెప్పారు, మనం ఎట్లాగైనా సరే మనకు బాధ్యత ఇచ్చారు, ఆ బాధ్యతను మనం నెరవేర్చాలి, ఎక్కువగా మనం అందరం కూడా ఈ పండగ వాతావరణం చేసుకోవాలమ్మా అని చెప్పంగానే అన్నయ్య కంపల్సరీగా మనం అది ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా వెళ్ళాలన్న దాని మీద ఈ రోజున దెందులూరు నియోజకవర్గం మా మండల నాయకుల్ని, అలాగే గ్రామస్థాయి నాయకుల్ని, నీటి సంఘ ప్రెసిడెంట్ని, అలాగే జిల్లాకు సంబంధించిన సెక్రటరీలను అందరినీ కూడా ఈ రోజున ఆహ్వానించి ఆ సభని ఎలా విజయవంతం చేయాలి, అన్నయ్య అన్నట్టుగా మేమేమి రమ్మని అనకుండానే స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాకపోతే మనం ఏ విధంగా బయలుదేరాలి, ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలన్న ఆలోచనలు ఇక్కడ కూర్చుని అన్నయ్య ద్వారా తెలుసుకొని ఎలా వెళ్దామో అందరం కలిసికట్టుగా ఈ ఏలూరు పార్లమెంట్ నుంచి అందరం దెందులూరు, ఏలూరు, ఇటు ఉంగుటూరు, అలాగే పోలవరము, నూజివీడు, ఏలూరు పార్లమెంటు ఉన్న మొత్తం నియోజకవర్గాలన్నీ ఒక్కసారిగా మనం వెళ్ళి అక్కడ మనం వెళదామన్న ఆలోచన చేసుకొని ఇక్కడ మాట్లాడుకుందామన్న ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడ ఒక చిన్న మీటింగ్ లాగా అన్నయ్య దగ్గర పెట్టుకోవటం జరిగింది. ఖచ్చితంగా ఇది విజయోత్సవ సభ. ఎందుకంటే విజయం పొందిన తర్వాత మా పార్టీ ఆవిర్భావ సభ, విజయోత్సవ సభ జరుపుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక ప్రత్యేకంగా ఆ రోజున ఒక స్టేట్మెంట్స్ కూడా కొన్ని ఇస్తారు అని చెప్పి మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా దాంట్లో కొన్ని కొన్ని అంశాలు కూడా పొందుపరుస్తారు. ఫస్ట్ 3 రోజులు ప్లేనరీ అనుకున్నాము. అంటే ప్లేనరీ అని అంటే కనుక మహిళలకి అలాగే రైతులకి అందరితో పాటుగా ఉండాలని అనుకున్నాము. కానీ ప్లేనరీ కాకుండా ఒకే రోజున ఇది మంచిగా ఆవిర్భావ సభ పెట్టాలి. కొన్ని కారణాల వల్ల, ప్రోటోకాలు ఇట్లాంటివి అన్ని కారణాల వల్ల ఆవిర్భావ సభ మాత్రమే ఆ రోజున పిఠాపురంలో 14వ తారీఖున మేము చేసుకుంటున్నాం. దాన్ని ఘన విజయం చేయాలని చెప్పేసి మా దెందులూరు నియోజకవర్గం నుంచి కూడా వీర మహిళలకి, నాయకులకి, ప్రజలకి అందరికి కూడా నేను ఇక్కడ వేడుకుంటున్నాను. అలాగే ఇంతకు ముందు అన్నట్టుగా ఒక మాట మాట్లాడారు, మరి పవన్ కళ్యాణ్ గారు అనేది కార్పొరేటరా లేకపోతే ఎమ్మెల్యేనా, ఆయనకి హోదా తీసుకురాలేదు. ఆయనకి ఎప్పుడు పదవులతో ఆయనకి హోదా లేదు. ఆయనకి అభిమానులు అనేది ప్రజల నుంచి వచ్చిన వ్యక్తి. వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు కానీ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినటువంటి వాళ్ళందరికీ కూడా మేము చెప్తున్నాము. ఎందుకంటే ఆయన ఈ రోజున మనందరికీ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా అగ్రగామిలో ఉన్న నాయకుడిగా ఆయన గుర్తింపు పొందాడు. ఆయన వస్తుంటేనే పక్క రాష్ట్రాల వాళ్ళ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులతో సహా లేచి గౌరవిస్తున్నారని అంటే ఆయన కార్పొరేటరా ఎమ్మెల్యేని కాదు, ఆయన ప్రజల మనిషి, అంత వ్యక్తిత్వం గల గొప్ప వ్యక్తి మనిషి. కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులకి ఆయన గురించి మాట్లాడే వాళ్ళకి కొంచెం మీరు మీ వెనకాల ఏం జరుగుతుంది అన్నది కూడా చూసుకోవాలని, మీరు ఎట్లా దేనికి తక్కువ దేనికి ఎక్కువ అని చెప్పేసి ఇప్పటికే సోషల్ మీడియాలో మా వాళ్ళందరూ ప్రచారం చేస్తున్నారు. కానీ మేము అంత ప్రచారం చేసి మేము మీకులాగా దిగజారదలుచుకోలేదు. కాకపోతే మరొకసారి తెలుసుకోవాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి గురించి పదవులతోనో ఎమ్మెల్యేతోనో డిప్యూటీ సీఎం ఆయనకి అలంకారం కాదు, ఆయనకి గుర్తింపు అనేది ప్రజలే ఇచ్చారు. అందుకనే ఈ రోజున ప్రధానమంత్రి స్థాయిలో కూడా లేచి నిలబెట్టి గౌరవాన్ని ఆయనకి ఇస్తున్నారని చెప్పేసి మరొకసారి మీడియా పూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.